టీం సభ్యులు ఆరు మంది, మూడు చెల్లాకోలు. కాడి విరిగినా, గుడిసి తెగినా, రాటు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. సైడ్ బార్డర్ లైన్ బండ బయటికి వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గిస్తామండి. క్రాస్ చేయకుండా బండ సైడ్ వెళ్తే, గీత దాటి బయటికి వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గిస్తాం. అటు చివర ఇటు చివర ముందు మోటి బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారే చూసుకోవాలి కళ్ళు. కళ్యాణ్ అయిందండి. తొమ్మిది గంటల పది నిమిషాలకు ఎగ్జిబిషన్ జత లాయర్ కృష్ణ గారి జత ఎగ్జిబిషన్ జతగా పోటీకి తొమ్మిది గంటలకు ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శన జరుగుతుంది. ఎగ్జిబిషన్ జత అయిపోయిన వెంటనే మన జత ఎవరికి వచ్చినా కూడా వెంటనే పిలుస్తాం, రెడీ చేసుకోవాలండి. ముందే తెలియజేస్తున్నాం. తొమ్మిది ఎగ్జిబిషన్ జత లాయర్ కృష్ణ గారి జత ఎగ్జిబిషన్ జతగా ఉంటుంది. ఆ జత అయిపోయిన వెను వెంటనే ఫస్ట్ ఎవరిస్తే వాళ్ళు ఆ జత అయిపోయిన వెంటనే రావాలి. పోటీ కంటిన్యూగా ఉంటుంది. మొదటి జతకు మాత్రమే కోర్టు ప్రాంగణంలో పూజ ఉంటుంది. మొదటి జత ప్రదర్శన జరుగుతున్నప్పుడే రెండో జత వారు ఐదు నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి బయట కాడి కట్టాలి. లోపల ఏ జత కూడా కాడి అనుమతి లేదు. ప్రదర్శన జరుగుతున్నప్పుడే తదుపరి జత వారు రెడీగా వచ్చి బయటలో కాడి కట్టుకోవాలి. వాతావరణం అనుకూలంగా చల్లగా ఉంది కాబట్టి సాయంకాలం వర్షం వచ్చిన ఇబ్బంది అవుతుంది. త్వర త్వరగా వచ్చేసి ఎవరు కూడా ఆలస్యం చేయకుండా జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి. పోటీ కంటిన్యూ ఉంటుంది. వర్షం పడినా పడకపోయినా పోటీ అయితే కంటిన్యూగా ఉంటుంది. ముందుగానే తెలియజేస్తున్నాం, భావిస్తున్నాం.